రెండే రెండు పాయింట్స్ సార్. ఆ, సహ శాసనసభ్యులు అన్ని పాయింట్లు చాలా చక్కగా చెప్పారు. ఆ, ఆ, డిప్యూటీ మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఆకస్మిక తనిఖీలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, సారీ అండి, క్షమించండి.
డిప్యూటీ సీఎం గారమ్మా.
ఎందుకంటే ఏపీఓలు, ఈ టెక్నికల్ అసిస్టెంట్స్, ఈ ఫీల్డ్ అసిస్టెంట్స్ ముగ్గురు ఒక గ్రూప్ కింద ఫార్మ్ అయ్యి ఖచ్చితంగా కొన్ని కోట్ల రూపాయలు దోచేయడం జరిగిందండి. అది ప్రత్యక్షంగా జరుగుతున్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నామండి. ఇంకొకటి ఏంటంటే జాబ్ కార్డ్స్ కూడా గత ఐదేళ్లలో అర్హత లేని వాళ్లకు కూడా ఇచ్చి వాళ్ళు ఇంకో పని ఏదో వెళ్ళిపోతున్నా కూడా వాళ్ళ చేత ఇక్కడ పని చేయించినట్టుగా మస్తర్లు వేయడం, గర్భిణీ స్త్రీలకు కూడా మస్తర్లు వేయడం. ఈ సోషల్ ఆడిట్ గురించి అడిగితే ఏమంటున్నారంటే ఈ ఏడాది పనిచేస్తామండి, ఏడాదికి ఒకసారే సోషల్ ఆడిట్ అవుతుంది కాబట్టి మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ కప్పడిపోతుంది, నీళ్లు నిండిపోతాయి కాబట్టి ఎవరికి కనిపించదు. కాబట్టి ఇది ఏంటంటే ఒక లూప్ హోల్గా వాడుకొని ఖచ్చితంగా చాలా అవినీతి జరుగుతున్నది. కాబట్టి సోషల్ ఆడిట్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టమని, అలాగే అందాల్సిన పేదవాళ్ళకి.